అంటేనే రైతుల పండగ. ముఖ్యంగా కూడా మనం చేసుకుంటాం. ఒక రోజు కాదు కదా, 3 రోజులు కూడా. కూడా అతి ముఖ్యంగా కూడా ఎక్కడో బంధుమిత్రాదులందరూ కూడా మన యొక్క గ్రామాలకు చేరుకొని ఆ గ్రామీణులతో కూడా కలిసి, ముఖ్యంగా రైతు కూలీలతో కలిసి పెద్ద ఎత్తున కూడా సంబరాలు కూడా చేసుకుంటారు. ఏ పండుగ కూడా మన తెలుగు వారి యొక్క సంస్కృతి కావచ్చు, సంప్రదాయాలు కావచ్చు, చాలా మందికి పట్టణంలో తెలియ ఉండకపోవచ్చు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో మన సంప్రదాయాలు కూడా పట్టణాల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్న తర్వాత మనము, మనకంటే కూడా మన పిల్లలు కూడా మన యొక్క సంప్రదాయాలు ఏమి, మన సంస్కృతి ఏమనేది కూడా మర్చిపోయే తరుణంలో మన మిత్రుడు, మన నారాయణపురం యొక్క ప్రజల యొక్క సహకారంతో మన పట్టణ వాసులు కూడా మర్చిపోకుండా తెలియజెప్పిన దానికి, నాలుగో చెప్పిన దానికి ఆయన గమనిస్తూ భవిష్యత్తులో కూడా ఇంతకంటే పెద్ద కూడా, ఎందుకంటే 4 సంవత్సరాల నుంచి కూడా మేము చూస్తూనే ఉన్నాం. ఒక మొదటి సంవత్సరంలో ఎద్దుల పందాలు చేస్తే, ఆ తర్వాత కబడ్డీ ఇలా కూడా ఆటల పోటీలు ఇవన్నీ, గుర్ర పందాలు కూడా ఈ రోజు కూడా ఈ సంవత్సరం అనేది కూడా ఇంట్రొడ్యూస్ చేయడం ఆయన ప్రత్యేకంగా కూడా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, దక్షిణ కన్స్ట్రక్షన్ యొక్క వారిలో ఉండే భాగస్వాములు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, ఇది నేను ముందుగానే అందరూ చెప్పి మనం యొక్క కష్టపడి సంవత్సరం అంతా కూడా కష్టపడి పండించిన పంటనంతా కూడా కలాల్లో చేర్చుకొని మొట్టమొదటిగా కూడా ఈ జనవరి 14, 13 నుంచి 15 తేదీ లోపల కూడా పెద్ద ఎత్తున కూడా ఆ రాసుల మాదిరి కూడా ధాన్యమంతా కూడా కలాల్లో కూడా పెట్టుకొని ఈ పండుగను కూడా చేసుకుంటారు. బంధుమిత్రాదులు అందరూ కూడా కలిసేసి కూడా అలాగే ఇది ఇటువంటి దాన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మీకు మళ్ళా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సంక్రాంతి అన్న రైతులంటే కూడా మనందరికి గుర్తు వచ్చేవాడు ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన యొక్క కుమారుడు కూడా ఈరోజు అనేకంగా కూడా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించేదే కాకుండా రైతాంగానికి కూడా కురిశాయి. కానీ నాలుగో సంవత్సరం, ఈ చివరి సంవత్సరంలో మనకే కాదు, ఈ రోజు ఆ దేశమంతా కూడా, భారతదేశమంతా కూడా కరువు ఛాయలు నెలకొన్నా కూడా ఎక్కడ కానీ అని చెప్పేసి ఒక ధైర్యాన్ని కూడా ఇస్తూ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా కూడా మన మిత్రుడు మదన్ మోహన్ గారిని ప్రత్యేకంగా కూడా అభినందిస్తున్నాను కూడా. భవిష్యత్తులో ఇంతకంటే కూడా పెద్ద కూడా ఇంకా కూడా ఈ కార్యక్రమాలు కూడా నిర్వహించాలని చెప్పేసి మన సంప్రదాయ ఒక మంచి కార్యక్రమంలో.
వాళ్ళు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తో ఈ పోటీలు నిర్వహిస్తుంటారు. ఇక్కడికి వచ్చిన ప్రతి రైతు కూడా వేరే రకంగా ఆలోచన చేయకుండా దయచేసి వాళ్ళు చెప్పిన విధంగా అందరూ కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నా. Thank you. మరి ఒక 10 నిమిషాల్లో ఈ పోటీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ కూడా కొంచెం ఇది స్టార్ట్ అయ్యే లోపు అందరినీ గ్రౌండ్ క్లియర్ చేసిందిగా పోలీస్ సిబ్బందికి కూడా మేము కోరుతున్నాం. Okay, okay.
డ్రాలో
వచ్చిన నాయకులందరూ కూడా వేదికని అలంకరించగా కోరుతున్నాం.
డ్రాలో మొదటి జత వారు అన్న బండ్లు సైడ్ తీసుకోవాలా, వెండి విగ్రహాన్ని కూడా స్టేజ్ పైన ఉంచాలా. డ్రాలో మొదటి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోయ రామాంజనమ్మ గారు, కరటికొండ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత తీసుకుంటామని ఆలస్యం చేయరాదు. ఆర్డర్స్ మొత్తం బయటికి వెళ్ళిపోవాలి, లోపల ఎవరు కూడా ఉండకూడదు. ఫ్రంట్ మీడియా అలంకరణ తెలుసు. మొత్తం అంతా బయటికి వెళ్ళిపోవాలని జాగ్రత్తగా ఉన్నారు. మహిళ